Hi, this is Priya. Welcome to SRD News. మహమ్మదాబాద్ మండల కేంద్రంలోని గురువారం దేశాయిపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ, అందరికీ పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతులు అందరికీ రుణమాఫీ చేయాలి అని నిరసన దీక్ష ప్రారంభం చేసిన ex ZPTC Srinivas Reddy, TRS party మండల అధ్యక్షులు పెంటియా నాయక్ భిక్షపతి, పిఎస్పిఎస్ డైరెక్టర్ జంగల్లా వెంకటయ్య, టీఆర్ఎస్ కార్యకర్తలు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీళ్ళు ఎవరు లేరు అనుకున్నామో. మా కేసీఆర్ గురించి మేము అందరం మంచిగా ఉన్నాము. మా కేసీఆర్ ఉన్నప్పుడు మేము ఇట్లా చేయలేము. మేము తండ తండ తిరగలేము. మేము రోడ్డు మీద ఇప్పుడు గంట 2 గంటలే మేము కూర్చున్నబట్టి మీరు ఎవరైనా చేస్తున్నారా? అందరికీ నమస్కారం. నమస్కారం బాపు. మంచిగా మా కేసీఆర్ నుంచి మంచిగా
ఈరోజు ఎన్నో మోసాలు చెప్పి, ఎన్నో అబద్ధాలు చెప్పి, ఎన్నో దొంగ మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. మేము 100 రోజుల్లో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలు మొత్తం అమలు చేసి ఇచ్చి చూపిస్తాం. అన్ని రకాల వర్గాలని మోసం చేసి ఈరోజు విద్యార్థులను కానీ, నిరుద్యోగులను కానీ, రైతులను కానీ, అన్ని రకాల వర్గాలను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీల్లో ఒక్కటి కూడా కరెక్ట్గా అమలు చేయాలి. కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి గారు దొంగ ముఖ్యమంత్రి. ఇటువంటి ముఖ్యమంత్రి గారిని ఎప్పుడూ చూడలే. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ఇంత మోసం జరుగుతుంటే అందరూ కూడా చూడలేకపోతున్నారు. ఈరోజు రైతుల బాధ, రైతుల గోస, ఈరోజు వాళ్ళు వ్యవసాయం చేయలేని పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. కనుక ఈరోజు చెప్పిన మాటకు 2 లక్షల రుణమాఫీ ఎటువంటి షరతు లేకుండా వెంటనే అమలు చేయాలి. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే ఖచ్చితంగా రోజు ఇదే రకంగా కొట్లాడతాం. నువ్వు అమలు చేసేదాకా నిలదీస్తామని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి అందరూ వచ్చిన, నిరసన కార్యక్రమానికి వచ్చిన అందరు కూడా ధన్యవాదాలు.